అక్షర పరబ్రహ్మ యోగం 3వ శ్లోకం. అక్షరం బ్రహ్మ పరమం స్వభావాధ్యాత్మముచ్యతే భూత భావోద్భవకరో విసర్గ కర్మ సంజ్ఞిత. కృష్ణ భగవానుడు ఏమంటున్నాడంటే, నిస్సందేహంగా అక్షరు పరబ్రహ్మమే, వినాశము హెచ్చుతగ్గులు లేని పరబ్రహ్మే. ప్రాణకోటి ఉత్పత్తి దీనికైతే కారణం ఏముందో అది యజ్ఞం అంటే కర్మ. అలాగే మనుషుల జంతువుల శరీరాలు, చెట్లు, ప్రకృతిలో హెచ్చుతగ్గులు ఇవన్నీ పుడుతున్నాయి పోతున్నాయి, అంటే హెచ్చుతగ్గులు ఉంటున్నాయి, నశించిపోతున్నాయి, మళ్ళీ సృష్టించబడుతున్నాయి. దీన్ని అధిభూతం అంటారు, అంటే క్షరం అన్నమాట. వీటన్నిటికీ కేవలం సాక్షిభూతంగా పరమాత్మ ఉంటున్నాడు. వేద పరిభాషలో చెప్పాలంటే ఇలా ఉండడాన్ని ప్రత్యేగాత్మ అంటారు. ఇది స్త్రీ రూపమా, పురుష రూపమా లేదా నపుంసక రూపమా అనేది తెలియదు. పోనీ శక్తో పదార్థం అది కూడా తెలియదు. ఒక మామూలు మనిషిగా చూసినప్పుడు కొన్ని రకాల జంతువులు అంతరించిపోవడం, కొన్ని జంతువులు క్రిమికీటకాలు పుట్టడం, ఇదంతా కొంత భయంగాను మానవాడికి ప్రమాదకరంగా అనిపిస్తుంది. కానీ మొత్తం కాలచక్ర గమనంతా చూస్తే కనుక మొత్తం అంతరించిపోయి మళ్ళీ పుడుతుందనే వాస్తవం చాలా కఠినంగా అనిపించినప్పటికీ అది నిజమని తెలుస్తుంది. ఇప్పుడు మనం కృత్రిమ మీద ఏఐ కాలంలో ఉన్నాం. ర్యాకెట్లు, బ్రిడ్జిలు, రోబోలు, రోబోలతో ఆపరేషన్లు, గ్రహాలు దాటి వెళ్ళడం, ఇవన్నీ చూసినప్పుడు మనిషి ఖచ్చితంగా చాలా గొప్పవాడు అనిపిస్తుంది. కానీ ఏ గ్రహం మీద వెళుతున్నామో దాని మీద వాతావరణం, ఆ గ్రహ గమనం ఎలా ఏర్పడి ఉంటుంది అన్న భావన కలిగితే మాత్రం మనిషి అన్నహాన్ని పక్కన పెట్టి పరిశీలిస్తే అది పరబ్రహ్మం అర్థమవుతుంది. అలాగే ఈ నాలుగో శ్లోకంలో ఏమంటున్నాడు చూద్దాం. అధిభూతం క్షరోభావ పురుషాది దైవతం అది యజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. అంటే యజ్ఞో వై విష్ణు. యజ్ఞం అంటేనే త్యాగం అని అర్థం. త్యాగం అంటేనే విష్ణువు. అది ఎలా అంటే విష్ణు జీవుడు అవుతున్నాడు త్యాగం వల్ల. అలాగే త్యాగం వల్లే జీవుడు విష్ణువు అవుతున్నాడు. సోమకుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించినప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తి అతను సంహరించి ఆ వేదాలను తెచ్చి బ్రహ్మకి ఇచ్చేసాడు. ఇవ్వడం అంటే మళ్ళీ త్యాగం. అలాగే క్షీరసాగర మదనంలో హాలాహలాన్ని మింగింది శివుడు, అది త్యాగమే. అలాగే వామనుడిగా దానం అడిగి భూమిని తీసుకున్నాడు బలిచక్రవర్తి దగ్గర. కానీ చాలామంది రాజుల కన్నా బలిచక్రవర్తిని గొప్పవాడిగా చేశాడు, అంటే తను తక్కువ అవడం, ఇది త్యాగమే. అలాగే మళ్ళీ పరశురాముడిగా మొత్తం భూమిని గెలిచాడు. గెలిచి ఏం చేశాడు? మళ్ళీ అగస్త్య మహర్షికి దానం ఇచ్చాడు, అంటే మళ్ళీ త్యాగం. ఈ త్యాగమే విష్ణు స్వరూపం, అదే యజ్ఞ స్వరూపం. అలాగే ప్రకృతికి రెండు రూపాలు ఉన్నాయి, పర అపర.
ఇది ఎలా అంటే ఒక విత్తనంలో ఆ వృక్షం తాలూకు లక్షణాలన్నీ భద్రపరిచి అది మొలకెత్తేలా చేసి అది పెద్ద దాకా నీరు, గాలి, ఎండ ఇచ్చి ఆ వృక్షాన్ని పోషించడం. అదే వృక్షం నేలకు వరకు పడిపోవడానికి పెద్ద తుఫానుగా పరిణమించడం. ఆ పడ్డ చెట్టులోంచి కొన్ని విత్తనాలు మళ్ళీ తిరిగి మొలకెత్తడం. అలాగే కాండం అంతా చెదపురుగు లాంటి జీవులు పూర్తిగా మట్టిగా మార్చేయడం, లేదు పిడుగుపడి చెట్టు మొత్తం తగలబడిపోవడం. అంటే ప్రకృతి ఏం చేస్తుందంటే తనే సృష్టిస్తుంది, తనే తనలో కలిపేసుకుంటుంది. క్షణకాలంలో పుట్టి చనిపోయే జీవుల నుంచి వేల సంవత్సరాలు బతికే వృక్షాల వరకు సృష్టి, స్థితి, లయ ఈ మూడింటిని తన విధులుగా నిర్వర్తిస్తుంది ప్రకృతి. అలాగే మనకి నాశనమైనట్టుగా కనపడుతోంది క్షరం, కనపడకుండా మళ్ళీ నాశించిపోయినవన్నీ మళ్ళీ సృష్టించడానికి కారణమవుతుంది అక్షరం. అదే అక్షరుడు, ఆయనే పరబ్రహ్మ, అక్షర పరబ్రహ్మ కూడా ఆయనే.